Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట పన్నెండు గజాలు, నూట పన్నెండు గజాలు జీ ప్లస్ వన్, కింద సింగిల్ బెడ్రూము, పైన డబుల్ బెడ్రూమ్. ఇది వచ్చేటప్పటికి నూట రెండు గజాలు. ఇది వచ్చేటప్పుడు సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్, నూట రెండు గజాలు, ఈస్ట్ ఫేస్ అండి, రెండు ఈస్ట్ ఫేస్ హౌసెసే. ఇది rampally Nagaram మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు, rampally ఏరియాలో వస్తుంది ఈ ఇల్లు. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తే, పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన మీరు చూజ్ చూజ్ చేసుకోండి. ఈశాన్యములో ఎగ్జాక్ట్లీ బోర్ వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్, వాష్ ఏరియా చూడండి. ఇది కూడా కార్ పార్కింగ్ ఏరియానే. నేను అదే అన్నది, కార్ పార్కింగ్ చాలా పెద్దదిగా వస్తుందండి అన్న. అండ్ వాటర్ సంపుకు చూడండి, చాలా పెద్దది. చూడండి కింద ఈ టైల్స్, మెయిన్ డోర్ వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ టేక్ వుడ్, లోపల టైల్స్ ఇచ్చారండి, వెట్టిఫైడ్ టైల్స్. హాలు, కింద సింగిల్ బెడ్రూమ్ అండి, కింద single bedroom, U P V C window, T V area. So ఇది ఒక చిన్న డైనింగ్ లాగా వస్తుంది. టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో సింగిల్ బెడ్రూమ్ రెంట్కి ఇచ్చేయచ్చు. సో కిచెన్ పక్కది ఇంకా చిన్న నూట రెండు గజాలు, ఇంకా చిన్న ఇల్లు ఉంది. అది అది డబుల్ బెడ్రూమ్, వాష్ ఏరియా వచ్చింది. అది సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. ఇది eighty five lakhs. So master bedroom, ఒక బెడ్రూమ్ వచ్చింది. బెడ్రూమ్ మంచిగా సిక్స్ బై నైన్ కాట్, చాలా పెద్ద బెడ్రూమ్ అండి. ఒక సింగిల్ ఫ్యామిలీకి, అంటే చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇందులో వాష్రూమ్. ఇది గ్రౌండ్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న ఇల్లు. సో ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను మిమ్మల్ని నేను. నూట పన్నెండు గజాలు ఇది. ఫస్ట్ ఫ్లోర్లో మళ్ళీ మీకు మెయిన్ డోర్, మెయిన్ హాల్ చూడండి. ఇది డబుల్ బెడ్రూమ్ అండి. ఇక్కడ మెయిన్ హాల్ చాలా పెద్దదిగా వచ్చింది. అండ్ ఇక్కడ నార్త్ నార్త్ డోర్ ఇచ్చారు చూడండి. And U P V C window, ventilation purpose. T V area చూడండి, చాలా పెద్దదైన టీవీ ఏరియా. డైనింగ్ మంచి సఫిషియంట్ డైనింగ్ ఏరియా వచ్చింది. This is the dining area. Puja room and kitchen, sufficient kitchen అండి. మాడ్యులర్ కిచెన్ చేసేసుకోవచ్చు, మంచి కిచెన్. వాష్ వాష్ ఏరియా ఇక్కడ and wash room, western style of wash రూమే. మాస్టర్ బెడ్రూమ్ చూడండి, సిక్స్ బై సిక్స్ కాట్స్ కన్వీనియంట్గా వచ్చేస్తాయి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్.
And children's bedroom next వచ్చేటప్పుడు. So this is the children's bedroom. దీంట్లో కూడా సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేసి. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై ఐదు లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్లో ఫ్లాట్స్, ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.